హలో అండి, మన రాష్ట్రంలో ఓడరేవు నగరంగా ప్రసిద్ధి చెందిన విశాఖపట్నంలో ఒక museum, Visakhapatnam Municipal Corporation Museum చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ మ్యూజియంని అక్టోబర్ 8, 1991లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన శ్రీ ఎన్ జనార్దన రెడ్డి గారు ప్రారంభించారు. బీచ్ రోడ్లోని డచ్ బంగ్లాలో విశాఖ మ్యూజియంని ఏర్పాటు చేశారు. విశాఖ మ్యూజియంలో రెండు విభాగాలు ఉన్నాయి. అందులో ఒకటైన మారిటైమ్ మ్యూజియంలో కళాఖండాలను 10 గదుల్లో ప్రదర్శించారు. ఒక్కో గదిలో తూర్పు నేవల్ కమాండ్ ఆర్టిఫాక్ట్లను ప్రదర్శనలో ఉంచారు. ప్రతి గదిలో వివిధ అంశాల గురించి, నేవీలో ఉపయోగించే వివిధ ఆయుధాలను కలిగి ఉంటుంది. ప్రవేశ ద్వారంలో వరుణ భగవానుడి విగ్రహం, నావీ, కోస్ట్ గార్డ్ మరియు మర్చెంట్ నావీ మొదలైన వారి జెండా చిహ్నం ఉన్నాయి. మారిటైమ్ మ్యూజియం సముద్ర చరిత్రను మరియు భారతదేశ నేవల్ సముద్ర చరిత్రను కలిగి ఉంది.